హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పరమ పవిత్రమైనటువంటివి నల్లగుట్ట శ్రీ కూర్మ క్షేత్రం. ఇది పుణ్యమైనటువంటి క్షేత్రం. స్వయంభూగా మహావిష్ణుమూర్తి వెలసినటువంటి కూర్మావతారంలో వెలసినటువంటి పుణ్యమైన అనేకమైనటువంటి క్షేత్రాలలో ఇది చాలా ప్రశస్తమైంది. మనకు శ్రీకాకుళంలో శ్రీకూర్మం అనేటువంటిది కూడా మనకు తెలుస్తుంది. అలాగే అనేకమైనటువంటివి భారతదేశంలో తక్కువగా ఉంటాయి. ఈ పుణ్యమైనటువంటి ఈ ప్రదేశంలో కర్నూలు జిల్లాలో ఈ పుణ్యమైనటువంటి అడవులలో స్వామివారు ఈ కొండల మధ్యలో వెలిసినటువంటి పుణ్యమైనటువంటి ప్రదేశం. ఈ ప్రదేశంలో స్వామివారిని కనుక అర్చించినట్లయితే శనిపీడలు తొలగిపోతాయి, సమస్త శుభములు కలుగుతాయి. ఆనాడు ఏ విధముగా మహావిష్ణుమూర్తి క్షీరసాగర మథనం జరిగేటువంటి సమయంలో ఆ మందరగిరి పర్వతం అలా కృంగుతున్నప్పుడు దానిని మూపున అలా పైకి ఎత్తి అనేకమైనటువంటి కష్టములు ఉన్న అమృతాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు మహావిష్ణుమూర్తి. హాలాహలం పుట్టినప్పుడు మహా పరమేశ్వరుడు మహాదేవుడు ఎలా కంఠమునందు నిలిపాడు, సమస్తమైనటువంటి కల్పవృక్ష కామధేను, అలాగే ఉచ్చైశ్రవం ఐరావతం మొదలైనటువంటివి ధన్వంతరి అనేకమైనటువంటివి పాలసముద్రంలో ఉదయించి లోకమును రక్షించేటువంటి ఆ దివ్య మనోహరమైనటువంటి ఘట్టం మనకిక్కడ దర్శనమిస్తుంది. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఈ స్థలంలో నవనాగుల యొక్క దివ్యమైనటువంటి పుట్టలు మనకు దర్శనమిస్తాయి. శాస్త్రంలో నాగేంద్ర స్వామి వారిని అర్చించేటువంటి వాళ్ళు నవనాగులను అర్చించాలి అని దివ్యమైనటువంటి సర్పసూక్తంలో కూడా మనకు వేదం పలుకుతూ ఉంటుంది. ఈ నవనాగులలో ఎవరైతే అర్చిస్తారో ముఖ్యంగా కాలసర్ప దోషములని, నాగదోషములని, అలాగే కొందరికి కుజదోషములని రకరకములైనటువంటి దోషములు ఉంటాయి. ఈ దోషాలన్నిటికీ ప్రాయశ్చిత్తమేది? కాలసర్పదోషమునకు ప్రాయశ్చిత్తమేది? అలాగే కుజదోషమునకు ప్రాయశ్చిత్తమేది? అలాగే సంతానం లేకపోవడానికి గల కారణమేమిటి? ఇవన్నీ దోషాలు నాగదోషాలు అంటారు. ఈ దోషాలన్నీ పోవడానికి అత్యద్భుతమైనటువంటి నవనాగులను ఇక్కడ అర్చించి సేవించినటువంటి వారికి అనేక మంది వేలాది మంది ఇక్కడికి విచ్చేసి అనేక మంది సుఖములు పొందుతున్నారు. ముఖ్యంగా ఈ కాలసర్పదోషములు కానీ, నాగదోషములు కానీ, కుజదోషములు కానీ ఉన్న వాళ్ళ లక్షణములు ఏమిటి అంటే పెళ్ళిళ్ళు కావు ముందు. ఒకవేళ పెళ్ళిళ్ళైనా భార్యాభర్తలు అనుకూలంగా ఉండరు. ఇంకొక విశేషం ఏమిటంటే సంతానం ఉండదు. సంతానం ఉన్నా వినరు. ఎప్పుడు ఇంట్లో పోట్లాటలు, ఎంత ఎన్ని వ్యాపారాలు చేసినా కలిసి రాక బాధపడుతూ ఉంటాడు. భర్త భార్య ఇలాంటి దుఃఖములు, ఇలాంటి లక్షణములు. అలా వెళుతూ ఉన్నప్పుడు యాక్సిడెంట్లు అవ్వటం, ఏ కారు కానీ ఏది కానీ ఏది కొన్నా తనకు దరిద్రం బాధపడుతూ ఉండటం, ఈ లక్షణాలన్నీ కాలసర్ప దోషముల కింద, కుజదోషం కింద జ్యోతిశాస్త్రజ్ఞులు మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇలాంటి బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఇలాంటి కష్టములు కలిగినప్పుడు ఈ ప్రదేశానికి, ఈ నల్లగుట్ట శ్రీ కూర్మ క్షేత్రమునకు విచ్చేసి ఆ నవనాగులలో పుట్టలలో ఉన్నటువంటి చక్కగా స్వామివారిని అర్చించి ఈ స్వామివారికి గనక మనం గనక సేవ చేసుకున్నట్లయితే ఇంకొక విశేషం ఏమిటి అంటే ఇక్కడ హరిహరాత్మకమైనటువంటి ఏకము అనేటువంటి భావనగా ఇక్కడ అనుకోకుండా ఇక్కడ శివలింగం స్వయంభూగా ఉంటుంది. కూర్మావతారంతో ఒక ప్రక్కన, ఆ ప్రక్కనే శివలింగం మనకు దర్శనమిస్తారు. ఒకే ప్రదేశంలో శివకేశవులు ఇద్దరూ ఏకమని భావించే పుణ్యమైనటువంటి ప్రదేశంలో చక్కగా మనం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు మనం అక్కడ కూర్చొని నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ అనేక మంది వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేశారు. అలాంటి పుణ్యమైనటువంటి మీరు కూడా తరించి ఈ క్షేత్రము సందర్శించి అఖండ పుణ్యమైనటువంటి విశేషమును పొందవలసిందిగా కోరుతూ, ఇంకొక విశేషం ఏమిటి అంటే ఏ విధంగా మనం తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు విమాన గోపురంలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని చూస్తాము. మొట్టమొదటిగా అలాగే వెలిసాట ఆయన. అందుకని ఆ విమాన గోపురంలో అంటే బయటకు వచ్చిన తర్వాత మూల విరాట్టును చూసిన తర్వాత బయటకు వచ్చి వెనక నుంచి విమాన వెంకటేశ్వర స్వామి వారిని చూసినట్లుగా సమస్త దోషములు ఏ విధంగా పోతాయో ఈ ప్రదేశంలో అమృత కలశం అని ఒక రాతి మీద ఇంతటి కలశం స్వయంభూవై వెలిసి ఉంటుంది. ఎవరైనా కలశాన్ని చేసేటప్పుడు ఒక పాత్ర, దాని మీద కొబ్బరికాయ, దాని మీద ఇవి మామిడాకులు ఇవన్నీ ఉంటాయి. కానీ ఇది సహజంగా పరమేశ్వరుడే, ఆ మహావిష్ణుమూర్తి స్వయంగా ఇక్కడికి విచ్చేశాడంటానికి దేవతలందరూ ఆయనకు పూర్ణ కుంభాన్ని పట్టారా, మహానుభావుడు ఇక్కడ వెలిసి ఉన్నప్పుడు దేవతలందరూ అనేటువంటి భావనతో అక్కడ అమృత కలశం మనకు దర్శనమిస్తుంది. ఆ అమృత కలశాన్ని ఎవరైతే సందర్శించి దూరం నుంచి అయినా దగ్గరికి వెళ్ళైనా నమస్కారం చేసుకుంటారో కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి, కష్టములన్నీ తొలగిపోతాయి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యధలన్నీ తొలగిపోయి ఆనందమును కలిగించేటువంటి ఆ పూర్ణ కలశం కూడా ఇక్కడ ప్రత్యేకత. ఇలాంటి నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్ర దివ్య విశేషములను చక్కగా వినినటువంటి మీకు కూడా శుభములు కలగాలని మనసారా కోరుకుంటూ క్షేత్రమును సందర్శించండి, ఆనందించండి, సమస్త శుభములు పొందండి. స్వస్తి.